తాజా వార్తలు వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి స్వేచ్ఛ టీవీ ఫ్రీడమ్ ఆఫ్ వాయిస్ ఈ రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మీరు సోమవారం దర్శించుకోవడం వల్ల మనకు ఎన్నో లాభాలు ఉన్నాయండి ముందు కూడా లాస్ట్ టైం వచ్చాం ఆయన దర్శించుకున్నాం ఆయన దర్శించుకోవడం వల్ల మాకు ఎన్నో లాభాలు జరిగాయండి ఆ నమ్మకంతో కూడా మళ్ళీ మేము వచ్చి ఆ స్వామివారిని దర్శించుకోవడం జరిగింది ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఎలాగేలా ఉండాలని చెప్పేసి మరి మీరు కోరుకుంటున్నాం అండి